Hi students, welcome back to my channel. మరి తెలంగాణ EAMCET 2025 BiPC students మరి అగ్రికల్చరల్ ఫార్మసీకి సంబంధించిన ఎగ్జామినేషన్ అయితే నిన్న రావటం అయితే జరిగింది. మరి ఈరోజు కూడా ఉంది. నిన్న 2 షిఫ్ట్లు, ఈరోజు 2 షిఫ్ట్లు, 4 షిఫ్ట్లతో అది అయిపోతుంది. కెమిస్ట్రీలో మరి ఏ ఏ సబ్జెక్టులో, మరి సిలబస్లో ఏ ఏ సబ్జెక్టులో ఏ ఏ క్వశ్చన్స్ వచ్చినాయో ఒకసారి చూద్దాం. కెమిస్ట్రీలో మూలకాలు వచ్చినాయంట, ఫిజిక్స్లో థర్మోడైనమిక్స్ వచ్చింది. తర్వాత ఈఏపీ సెట్లో ఎక్కువ ప్రశ్నలు వీటి నుంచే, ఎక్కువ ఎక్కువ ప్రశ్నలు వీటి నుంచే వచ్చినాయి. మరి తేలిగ్గా జవాబులు ఇచ్చామన్న విద్యార్థులు. తొలి రోజు ప్రశాంతంగా అగ్రికల్చర్ ఫార్మసీ పరీక్ష EA A and P. The engineering agriculture pharma కోర్సుల ప్రవేశం నిర్ణయించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఈఏపీ సెట్ మంగళవారం మధ్యాహ్నం మంగళవారము రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. తొలి రోజు అగ్రి ఫార్మా పరీక్ష ఈఏపీ సెట్పై ఎక్కువ మంది విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. బాటనీ, జువాలజీ పేపర్లు పరీక్షలు, ఎందుకంటే బైపీసీ స్టూడెంట్స్ ఇది కూడా రాసుకోవాలి, ఎందుకంటే సేఫ్ సైడ్ కదా. మరి అందరికీ ఎంబీబీఎస్ సీట్స్ రావు, నీట్ మరి that is expected. మీరు నువ్వు ఎంత కష్టపడైనా చదువు, సపోజు మనకు నువ్వు ఎంత 1:19లో రేషియోలో మరి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో సపోజు ఒక 50,000 మంది బైపీసీ స్టూడెంట్స్ 50,000 మందికి రావు. అందుకని ఈఏపీ సెట్ కూడా బ్యాకప్గా పెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. సమాధానం ఇవ్వకమని చెప్పారు. కెమిస్ట్రీలో ఈసారి మూలకాల నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చాయని తెలిపారు. ఆర్గానిక్ కెమిస్ట్రీపై పట్టు ఉన్న విద్యార్థులు చాలా ప్రశ్నలకు తేలిగ్గా సమాధానాలు రాయాలి. ఫిజిక్స్లో కొన్ని ప్రశ్నలు తేలిగ్గా ఉంటే మరికొన్ని మధ్యస్థంగా ఉన్నాయని తెలిపారు. మెకానిక్స్, థర్మోడైనమిక్స్ ప్రశ్నలు కొన్ని సంవత్సరాలుగా వస్తూనే ఉన్నాయని కొన్ని సంవత్సరాలుగా వస్తున్నవే ఇచ్చినట్లు చెప్పారు. అయితే కొన్ని ప్రశ్నలు తిప్పి ఇచ్చినట్టు చెప్పారు. మొత్తం 2 సెషన్లో పేపర్లు ఈజీగా ఉన్నట్టు తెలిపారు. నిన్న పేపర్లు ఈజీగా ఉన్నాయమ్మా. మీరు కూడా మరి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇదే ఫాలో అవ్వండి. ఇది థర్మోడైనమిక్స్ అని, ఇవన్నీ ఇనార్గానిక్ అని, ఆర్గానిక్ అని మంచిగా చూడండి. మంచి మంచి టాప్ కాలేజీలో మీకు సీట్స్ వస్తాయి. పరీక్షా కేంద్రాల ఏర్పాటు పరిశీలన ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి పేపర్ షీట్ను లాంఛనంగా విడుదల చేశారు. తర్వాత ఈ కార్యక్రమంలో కార్యదర్శి Sriram Venkatesh, JNTU HVC professor Krishnakumar Reddy, EAPCET convener Deen Kumar, co convener university rector Vijay Kumar Reddy పాల్గొన్నారు. అనంతరం హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల పరీక్షా కేంద్రాలకు వెళ్ళిన అధికారులు ఏర్పాట్లు పరిశీలించారు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పూర్తిగా ఆన్లైన్ విధానం ఉదయం సాయంత్రం 2 షిఫ్టుల్లో పరీక్ష నిర్వహిస్తున్నారు. తొలి రోజు ఉదయము 28,834 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారిలో 26,000 మంది పరీక్షకు హాజరు. సాయంత్రం 28,830 మంది స్లాట్ అలాట్మెంట్ అయితే వాళ్ళలో వాళ్ళ 26,966 మంది మొత్తం ఉదయం 92%, సాయంత్రం 95% విద్యార్థులు పరీక్షకు హాజరని తెలిపారు. ఎక్కువ మంది హైదరాబాద్ నుంచి. హైదరాబాద్లో 4 జోన్లు ఏర్పాటు చేయగా ఎక్కువ మంది ఈ ప్రాంతాల నుంచి దరఖాస్తు చేశారు. పరీక్షకు హాజరు శాతం కనిష్టంగా 91.3, గరిష్టంగా 95% నమోదైంది. మార్నింగ్ ఈవినింగ్ పరీక్షకు దరఖాస్తు చేసింది తక్కువైనా ఎక్కువ మంది హాజరయ్యారు. ఆదిలాబాద్ జిల్లాలో 97%, సాయంత్రం 100% హాజరు నమోదయ్యింది. అన్ని చోట్ల హడావుడి. తొలి రోజున అన్ని చోట్ల హడావుడి కనిపించింది. పరీక్షా కేంద్రాలు ముందే చూసుకునే సెట్ అధికారులు ఈసారి QR code అందుబాటులో ఉంచారు. మరోవైపు బయోమెట్రిక్ ఆధార్ విధానం అందుబాటులోకి తెచ్చారు. దీంతో పరీక్షా కేంద్రాల వద్ద కొద్దిసేపు విద్యార్థులు ఒత్తిడికి గురయ్యారు. ఆదిలాబాద్ జిల్లాలో దూర ప్రాంతాల నుంచి వచ్చిన 6 విద్యార్థులు ఆఖరి నిమిషంలో పరీక్షా కేంద్రాన్ని చేరుకుని టెన్షన్ పడ్డారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎక్కువ మంది విద్యార్థులు కంప్యూటర్ సకాలంలో ఆన్ చేయలేదు, ఆన్ అవ్వలేదంటే ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లోని పలు చోట్ల కొద్దిసేపు కంప్యూటర్లు మొరాయించాయి. స్టూడెంట్స్ మరి ఈ యొక్క దీన్ని బట్టి చూస్తే ఏంటంటే మరి తెలంగాణ EAPCET engineering students ఇంజనీరింగ్లో కూడా ఈ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. కెమిస్ట్రీలో మూలకాలు, ఫిజిక్స్లో థర్మోడైనమిక్స్ ఈ క్వశ్చన్స్ వచ్చేస్తాయమ్మా. మీరు చూసుకోండి ఎక్కువగా మరి PYQs నుంచి ఎక్కువగా ఇప్పుడు ఆల్రెడీ ఎంత మీరు మీ దగ్గర కానీ PYQs books ఉంటే జస్ట్ 1 అవర్లో ఒక mathematics 1 hour, chemistry 1 hour, physics 1 hour టకా టకా రివిజన్ చేసేయచ్చు. కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీ పట్టు ఉన్న విద్యార్థులు చాలా ప్రశ్నలు అడిగారంట. ఫిజిక్స్లో కొన్ని ప్రశ్నలు తేలిగ్గా ఉంటే మరికొన్ని మధ్యస్థంగా ఉన్నాయి. అందుకని మెకానిక్స్, థర్మోడైనమిక్స్ ప్రశ్నలు కొన్ని సంవత్సరాలకు వస్తున్నవి ఇచ్చారంట. మీరు ఇవి సేమ్ ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవే ఇస్తారు. ఇవే మనకి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ఇవే చదువుకుంటే ఇవే క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. దీని అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. ఎందుకంటే ఇదే క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ చేస్తారు. పెద్ద స్టోరీ లేదు దీనికి. వాళ్ళు కూడా కొత్త క్వశ్చన్లు అందరికీ ఇదే క్వశ్చన్ని రిపీట్ చేయడం జరుగుతుంది. మీరు ఏంటంటే మరి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా కెమిస్ట్రీలో మూలకాలు, ఫిజిక్స్లో థర్మోడైనమిక్స్ ఇలా రాయటానికి చూడండి. మరి ఎటువంటి మంచి టాప్ కాలేజీల్లో మీకు సీట్స్ వస్తాయి. ఎందుకంటే డీమ్డ్ యూనివర్సిటీ వెళ్ళే బదులు కొంతమంది JEE Main రాలేదు. JEE Main రాకపోతే దీన్ని ప్రిపేర్ అవ్వండి. మరి ఆల్ the best student. ప్రతి ఒక్క ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ ఫార్మా స్టూడెంట్స్ కానీ ఈరోజు కూడా ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.